నువ్వు ఇచ్చే వాటల్లో ఒక్కటి కూడా వద్దు అని అన్నాడు. ఇస్తా అంటే వద్దనే వాళ్ళు ఎవరన్నా ఉంటారా ఇప్పుడు అంటే ఉండరు, ఎక్కడో రేర్. అయితే ఒక్కొక్కసారి ఎందుకు వద్దంటారు? వాస్తవంగా తీసుకోవచ్చు. ఎందుకు వద్దంటారంటే వద్దనడంలో కూడా ఏదో అర్థం ఉంటుంది. అందుకని ఒక్కొక్కసారి వద్దనొచ్చు. వద్దన్నప్పుడు మనము ఇక బలవంతం పెట్టి ఇవ్వలేము. ఈయన బలవంత పెట్టాడు, కానీ బలవంత పెట్టినా కూడా తీసుకోవటం లేదు. ఎందుకు తీసుకోవటం లేదు అంటే ఇచ్చేవాడి గుణం మంచిది కదనా, లేకపోతే ఇచ్చేవాడు మంచి గుణంతో ఇవ్వలేదనా, ఎందుకని తీసుకోవటం లేదు? ఇక్కడ మీరు ఆలోచిస్తే ఎలీషా నాకు వద్దు అంటున్నాడు. ఇక వద్దు అంటే తీసుకుని వచ్చినవన్నీ ఏం చేయాలో అర్థం కాక వెనక్కి తీసుకుని పోతున్నాడు. వెనక్కి తీసుకొని పోతూ ఉండగా, అమ్మా ఇన్ని బట్టలు, ఇంత ధన సమృద్ధి, ధాన్యము, తినడానికి ఆహారము, ఇంత వద్దంటాడు ఏందినా అని చెప్పి ఎలీషాతో ఉన్న శిష్యుడు గెహజీ, అయ్యయ్యా నేను ఇప్పుడే ఏదో ఇంటి దాకా పోయిస్తానని బయలుదేరి ఈ తిరిగి వెళుతున్నటువంటి నయమాన్ దగ్గరికి పరిగెత్తుకొని పోయి, అయ్యా ఇందాక మా గురువేమో వద్దన్నాడు, ఇప్పుడే వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళని బట్టి తిరిగి మరి అవన్నీ పిచ్చుకొనిరా, ఏం పోగొట్టొద్దని చెప్పాడు, అందుకని నేను పరిగెత్తుకొని వస్తున్నాను. ఎవరైనా చెప్పింది ఈ మాటలు చెప్పింది ఎవరు? గెహజీ. ఎవరి గెహజీ? ఎలీషాకు శిష్యుడు. ఈ ఎలీషాకు శిష్యుడైన గెహజీ ఏం చెప్తున్నాడు? ఎలీషా చెప్పకపోయినా వాళ్ళతో ఏం చెప్తున్నాడు? నాకు చెప్పినాడు తీసుకురమ్మని. అంటే గురువు మీదే అబద్ధాలు చెప్పేటువంటి ఓ మంచి శిష్యుడు. రెండవది, పరిగెత్తుకొని పోయేటప్పుడు ఇంటి దాకా పోయేస్తానంటాడు. ఇంటికి వాడు పోయేది ఎక్కడ పోతున్నాడు? నయమాన్ కాడికి పోతున్నాడు. అయ్యా నయమాన్ కాడికి పోయేస్తాను చెప్పడంలే, అంటే నోరు ఎత్తితే అబద్ధాలు తప్ప నిజం రావడంలే. బ్రహ్మాండమైన శిష్యుడు. ఇట్లాంటి శిష్యులుంటే ఏం జరుగుద్దో చెప్తా. అయితే వెళ్ళి అక్కడ విపించు మొత్తం అవన్నీ తీసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో అన్నీ జాగ్రత్తగా దాచిపెట్టుకొని మళ్ళా గురువు దగ్గరికి పోయినాడు. ఈ గురువు సామాన్యమైన గురువు కాదు. నా అట్టటోళ్ళు 1000 మంది కావాలి ఆ గురువుకు. Praise the lord. నేను కూడా సామాన్యమైన గురువు ఏం కాదు. Face is index of mind, మొహం చూసి చెప్తాను నేను కూడా కొంత. అయితే మా లాంటి వాళ్ళు 1000 మంది అయితే కానీ ఆ గురువుకు సరిపోడు. ఆ గురువు ఏమన్నాడంటే, గెహజీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే, ఇప్పుడు గెహజీ ఏం చెప్తున్నాడు? అయ్యా ఇంటి వరకు, అమ్మా ఎక్కడికి పోలేదు, ఇంటి వరకు పోయేస్తున్నా.
నిజం చెప్పు, నువ్వు వెళ్ళేటప్పుడు నా మనసు నీతో రాలేదా అయ్యా అన్నాడు అన్నమాట. నువ్వు వెళ్ళావు కదా, వెళ్ళినప్పుడు నా మనసు నీతో రాలేదా అన్నాడు. ఇప్పుడు ఇతను ఏం చెప్పాలి? అయ్యా నీ మనసు నాకెందుకు వస్తుంది, నాకు ఒక మనసు ఉంది, నా మనసు నాది, నీ మనసు నీది. ఎలీషా ఏమంటాడు తెలుసా? నాకే మనసు ఉందో ఆ మనసు మీరు పెట్టుకోని అనమాట. నాకేం పని, నీ మనసు నీది, నా మనసు నాది, నీ మనసు వేరు, నా మనసు వేరు. అయితే ఈయనేమంటాడు, నా మనసు ఎలాగుందో చూసినావు కదా, అలాంటి మనస్సు నువ్వు ఎందుకు పెట్టుకోకూడదు అంటే, నో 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 నో, మనస్సు మారలేదు అతనికి. కనుక నువ్వు వెళ్ళేటప్పుడన్నా నా మనస్సు నీతో రాలేదా అంటే ఏం చెప్పలేకపోయాడు. అయితే ఏమన్నాడు తెలుసా ఎలీషా, నువ్వు చేసిన ఈ దరిద్ర పనికి,
ఇది సమయమా? ఇది సమయమా?
నువ్వు చేసిన ఈ దరిద్ర పనికి ఇప్పుడు సమయమా?
కాబట్టి
ఈ సమయంలో చేయాల్సిందే అది కాదు కదా. కాబట్టి
నయమానుకు కలిగిన కుష్టు
ఈ నయమాను కుష్ఠరోగం చేత విడుదల పొందాడు. విడుదల పొందితే కృతజ్ఞతగా ఏదో తీసుకొని వచ్చాడు, కానీ నాకు నచ్చలేదు, తీసుకోలేదు, తిరిగి వెళ్ళిపోతున్నాడు. అలాంటి వాడి కాడికి పోయి నువ్వు ఇప్పించుకొచ్చుకున్నావు. కాబట్టి అతనుకున్న కుష్టు అతనికి ఇప్పుడు వెళ్ళిపోయింది, అది నీకు వచ్చి తగులుకుంటుంది.
నీకును నీ సంతతికి
నీకే కాదు, నీ కుటుంబానికి మొత్తానికి ఆ కుష్టు బట్టి పోతావు.
సర్వకాలం అంటి ఉండును.
సర్వకాలం అని రాశాడంటే మీ కుటుంబాలు బతికినంత వరకు కుష్టుతో బతికి చచ్చిపోవాలా. Praise the lord. వీళ్ళేమో తగిలిచ్చిండ్రు అందరికీ, ఇల్లు ఇలా కుటుంబము కుష్టు వ్యాధి. ఎంత భయంకరమైన శాపం! ఒక వ్యక్తి చేసినటువంటి దేవునికి విరోధమైన కార్యం ఒక సేవకుని పెట్టే శాపం వలన కుటుంబాలు మొత్తం దాని తర్వాత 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 కూడా కుష్టి రోగంతోనే చచ్చిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, వెంబడించటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. నువ్వు సరైన పద్ధతిలో వెంబడించగలిగితే, సరైన పద్ధతిలో స్పందించగలిగితే, ఏలియా వలె ఆయన 7 అద్భుతాలు చేస్తే ఎలీషా వలె 14 అద్భుతాలు నువ్వు చేయగలుగుతావు. ఒకవేళ గేహజీ వలె నీవు వెంబడిస్తూ ఉంటే లేనిపోని శాపాలన్నీ తెచ్చిపెట్టుకుంటావు. వీళ్ళందరూ కూడా ఒకరినొకరు వెంబడించిన వాళ్ళే. కానీ వెంబడించడంలో ఉన్న వ్యత్యాసం, లోపం జాగ్రత్తగా మీరు కూడా గమనించాలని కోరుతున్నాను. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడించాలి. నీవు సేవించే వ్యక్తివి కనుక దేవుని సన్నిధికి వచ్చావు, సేవ చేస్తున్నావు, ప్రభువును పూజిస్తున్నావు, ఆరాధిస్తున్నావు, మహిమపరుస్తున్నావు. ఇదే సమయంలో ప్రభువును వెంబడించాలని కోరుతున్నావు. వెంబడిస్తున్న నీ జీవితంలో ఎలీషా నీకు వెంటనే మైండ్లోకి రావాలి. వెంబడించడంలో గేహజీ రాకూడదు. ఓకే, అలాగే మరొక స్త్రీని గురించి చెప్తా. ఇప్పుడు పురుషుల గురించి చెప్తారు మీరు, మేము ఇంతమంది స్త్రీలు ఉంటే స్త్రీల గురించి చెప్పకపోతే ఎట్లా అంటావేమో. ఓ స్త్రీ గురించి చెప్తా, ఆమె ఎవరనేది మీరు ముందు చెప్పగలరు ఎవరన్నా? నేను చెప్పబోయే స్త్రీ గురించి ఏ స్త్రీ అయి ఉంటుందో మీరు చెప్పగలరా? రూతా? ఎవర్రా? రోలా? రొనాల్డా? ఎవరు చెప్పలేరా? వామ్మో. రైట్, రూతు. రూతు గ్రంథం ఉంది మనకు. రూతు కుటుంబంలో మనము 6 మంది వ్యక్తులను చూస్తాం.